హాయ్ అండి, welcome back to one more mini vlog. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ కూడా కార్తీక పౌర్ణమి ఎలా చేసుకున్నారంటే నాకైతే కామెంట్లో పెట్టండి. ఇదైతే 1 month back video అనమాట. అనుకోకుండా గ్యాలరీ ఓపెన్ చేసి ఈ వీడియో అయితే క్లిక్ అయ్యింది. సో ఇంకెందుకు పోస్ట్ చేసేస్తే చూసేస్తారు కదని పోస్ట్ చేసేసాను. ఎప్పుడు కూడా ఇలా మా అక్కలతో కలిసి బయటకు వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అనమాట. వెళ్ళాను కానీ ఇద్దరు అక్కల్లో ఎవరో ఒకరు మిస్ అవ్వడం లేదు, నేనైనా మిస్ అవ్వడం ఎలా జరిగేది. సరే మాత్రం అనుకోకుండా బాగానే టచ్ అయ్యాము అమ్మవారి పండుగల వల్ల. సో మేమైతే చిన్న ట్రిప్ అయితే బయలుదేరి వచ్చేసాము. ఇంకా మా ఊరు నుంచి ఉంగరమెట్టకు ఒక 3 km అనమాట. ఉంగరమెట్టకి అయితే వచ్చేసాము. అక్కడ నుంచి పాలకొండకి ఆటో ఎక్కేసి పాలకొండ నుంచి శ్రీకాకుళం బస్సు అయితే ఎక్కామంట. శ్రీకాకుళం దేనికి అనుకుంటున్నారేమో మీకు తెలిసే ఉంటుంది, అరసవిల్లి వెళ్దామని రెడీ అయిపోయాము. సో ఈ ట్రిప్ అనమాట, చిన్న ట్రిప్. అరసవిల్లి అయితే వచ్చేసాము. ఎంట్రన్స్లో ఎలా ఉంటుందండి, కానీ అరసవిల్లి మాత్రం చూడటానికి చాలా అంటే చాలానే ప్రసిద్ధమైన గుడి. నేనైతే తినే అయితే మా సిస్టర్ అనమాట, చిన్న సిస్టరు. ఎంట్రన్స్లో ఈ విధంగా అయితే గుడి ఎంట్రన్స్ కూడా ఇది కూడా ఉంది చూస్తారా. ఇది దేవస్థానం గురించి ఇక్కడ వివరాలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఇదంతా చెప్పుల స్టాండ్. ఇంకా ఈ ఆలయంకి ఎదురుగా కోనేరు ఉంది. కోనేరు వల్ల సూర్యకిరణాలు డైరెక్ట్గా ఆ తండ్రి మీదకి పడుతుంటాయి అనమాట. సో ఆ విధంగా మేము కోనేరు దగ్గరికి అయితే వెళ్తున్నాము. కోనేరులో కొంచెం కాలు కడుక్కొని ఇంకా అక్కడ మర్రి చెట్టు ఎదురుగా ఉంది, మర్రి చెట్టు కొంచెం దీపాలు పెట్టి ఇంకా లోపలికి వెళ్దామని రెడీ అవుతున్నాం అనమాట. ఇంకా లోపలికి వెళ్ళకూడదని అక్కడ అడ్డుగా కంచె కూడా వేసేస్తారు. మేము ఇంకా వెళ్ళి కాలు కడుక్కొని అక్కడ దేవుడికి దండం పెట్టుకున్నాము. దర్శనంకి అయితే ఇంకా లోపలికి అయితే బయలుదేరిపోయామన్నమాట. అక్కడ ఏంటంటే ఫోన్లు అలౌ చేయడం లేదు. ఫోన్లు అయితే ఫ్లైట్ మోడ్ చేసి హ్యాండ్ బ్యాగ్లను వేసేసుకున్నాము. వేసేసుకొని ఇంకా లోపలికి వెళ్ళాము. లోపలంతా ఎంత ప్రశాంతంగా ఉందంటే చాలా అంటే చాలా బాగుంది. లోపలికి ఫోన్ అలౌ చేయడం లేకపోతే మంచి లోపల వీడియో కూడా మీకు తీసి పెట్టి ఉండేను, కానీ ఏం చేస్తాం మనకి అవ్వలేదు. ఇక్కడ మాత్రం ఒకసారి మీరు వచ్చి విజిట్ చేయాల్సిన ప్లేస్ ఏదైనా ఉందంటే ఇదొకటి అనమాట. సో ఫైనల్గా మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ అన్నప్రసాదం కూడా పెడుతున్నారు. ఇక్కడ విరాళాలు ముందుగా రాసేసి మనం ఇంటి పేరు చెప్పి మన పేరు కూడా రాయించేసి మన నెంబర్ కూడా ఇక్కడ ఇస్తాము. ఇచ్చేసి ఇంకా లోపలికి వెళ్ళి అన్నప్రసాదం సేవించవచ్చు అనమాట. ఇక్కడ ఎంత కావాలంటే అంత మనం తినొచ్చు. చూస్తారు ఫుడ్ అయితే ఇలా ఉంది. ఏదైనా దేవుడు ప్రసాదం కదా, కొంచెం టేస్ట్ చేసేసి మా అందరం కూడా కొద్దిగా తినేసి ఇంకా బయలుదేరిపోయాము రిటర్న్ కూడా. Bye bye.